మనం ఒక సమాజంలో జీవిస్తున్నాం, మనం ఎవరికి హాని చెయ్యం. మనం దేవుని పిల్లలుగా బ్రతకాలనుకుంటున్నప్పుడు ఆ లక్షణాన్ని మనం ఎందుకు కలిగి ఉంటాం? మనకు వద్దది. ఇతరులకు హాని చేయకూడదు, ఇతరులని బాధ పెట్టకూడదు, ఇతరులని హింసించకూడదు, మన పరిధిని మనం దాటకూడదు, మన పరిధిలో మనం వెళ్ళిపోవాలి. ప్రతి ఒక్కరూ ఇది నేర్చుకోవాలి. హిందువులు మన మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు, బంధువులు. ఇస్లాం వారు మన మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు, బంధువులు. అసలు ఏ దేవుణ్ణి నమ్మని వారు కూడా మన మిత్రులు, మన స్నేహితులు, సన్నిహితులు, బంధువులు. ముఖ్యంగా మనమందరం భారతీయులు. భారతీయులుగా మనం ఒకరినొకరు ప్రేమిస్తాం, ఒకరినొకరు గౌరవిస్తాం. ప్రతి మతాన్ని గౌరవించగలిగే జ్ఞానం, వివేకం మనలో ఎప్పుడైతే ఉన్నాయో వాటితో మనం ముందుకెళ్ళిపోతాం. ఇవి అందరిలో ఉండాలి. జ్ఞానం కొరకు శోధించడంలో, జ్ఞానాన్ని వెతకటంలో, జ్ఞానాన్ని పరిశోధించటంలో, పరిశీలించటంలో వారు దాని గురించి అధ్యయనం చేస్తూ ఆలోచిస్తున్నారు, చర్చిస్తున్నారు అంటే that's good. But గొడవలు పెట్టుకోవడానికి, కొట్లాటలకి, లేదా వ్యక్తుల మీద ద్వేషాన్ని నింపుకోవడానికి, చంపుకోవడానికి మతాలు కారణం కాకూడదు. అలాంటి మనస్తత్వం ఏ మతస్థునిలోనూ ఉండడానికి వీలు లేదు, ఉండకూడదు. లేదా అలాంటివి నూరి పోస్తున్నారు అంటే అది అసలు మానవత్వం కలిగిన మతమే కాదు. అర్థమవుతుందా? అది ఎవరికి సమ్మతం కూడా కాదు.